లేదండి.
ఇల్లు అయితే దులుపుతుండు మా డాడీ. మా మమ్మీ మెట్లు కడుగుతుంది, కనిపిస్తలేదు. ఇగో. కథ అంత ఇల్లు. పైప్ అయితే పడుతుంది, నీళ్ళు పడతా అంటే ఇంకా బోర్ వేయలేము డాడీ.
మమ్మీ ఏం చేస్తుంది? మెట్లు కడుగుతుంది.
మెట్లు కడుగుతుంది, అన్ని అద్దాలు ఇట్లా కడుగుతుంది. అమ్మ చెప్పురే, నా చెప్పులు
ఆ?
ఏంటి?
ఈ గిడికి ఎట్లా వచ్చినాయి అసలు అది ఇంట్లో?
కానీ ఉన్నాయి కదా.
నేను కింద పెట్టినా.
కింద నువ్వు ఎవరి మీద పెట్టి మరి 3 రోజుల మీద ఉండబెట్టాను.
ఇక్కడనే ఉంది ఎప్పటి నుంచి. ఇద్దరు ఇద్దరు.
ఏమైంది?
0.5లో పెట్టిన.
హాయ్ అండి, మరో మినులతో మీ ముందుకైతే వచ్చేసినాము. అయితే ఇదైతే పండుగ రోజు లాగా అనమాట, తొలి ఏకాదశి రోజు. ఇక అయితే పనులు స్టార్ట్ చేసినాము మేము. ఎప్పుడైనా ఒక రోజు ముందు పనులు చేసుకొని అంతకు ముందు రోజే అప్పాలు చేసుకునే వాళ్ళము. కానీ ఈసారి అయితే ఆ రోజే వర్క్ అంతా చేస్తున్నాము పండుగ రోజు.
సాప విండేసింది, బట్టలన్నీ పక్క బట్టలన్నీ విండేసింది ఫ్రెండ్స్. ఇగో ఇవే మా చేతులు, మూడు చేతులు. మా డాడీ దులుపుతుండు. పైపు గాడికించి ఏదో అలా గడ్లకించి తీసిన ఇందాక. ఫ్రెండ్స్, ఇక గడ కొంచెం బుచ్చకంత చెత్త ఉంటే మా మమ్మీ మళ్ళీ నొప్పిస్తుంది మా డాడీని. ఏదో కొంచెం ఇట్లా కొంచెం అనుకోయింది అంతే. దానికి ఎంటు ఎంటు మళ్ళా మళ్ళా కడుగు కడుగు దులుపు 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 అంటుంది. మళ్ళీ అయితే దులుపుతుంది, చూపిస్తాను. మళ్ళీ అయితే దులుపుతుంది మా డాడీని. గిడి ఉందట కొంచెం చెత్త లేకుండా దులిపింది మా డాడీ అయితే.
Daddy, daddy, daddy. ఓ ఓ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఇదా ఇదా. ఆగు.
తీరమాలు వేసుకుని మనోడు మంగి.
ఇక మేము పనులు చేస్తుంటే కూడా శ్రద్ధ నేను దులుపుతా నేను దులుపుతా అంటుంది. ఏ సరే అని బావ అయితే ఉత్త కట్టి ఇచ్చిండు. అప్పటికి బావ అయితే కంప్లీట్ చేసేసిండు. నేను అప్పటికి ఏంటంటే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసిన, బోళ్ళు ఇట్లా తోమేసిన, ఇక బట్టలు ఉతికేసిన, ఇక ఇల్లు అన్నీ కడుక్కుంటూ వస్తున్నా ఒకటి ఇంకొకటి లైన్గా. ఫస్ట్ ఇంట్లంతా కడిగేసిన. ఇప్పుడైతే మెట్ల పై నుంచి బయట వరండా ఒకటి ఇంకో స్టెప్ బై స్టెప్ అనమాట.
ఎంత తిన్నావా?
మలిపి కాడున్నా గిడున్నా డాడీ నేను ఈ పైపు కాడున్నా.
ఎంత తిన్నావు మరి?
పని చూసిన అమ్మ పై వరకు వస్తుంది.
నువ్వు ఆయన ఉండాలి. మళ్ళీ ఎందుకు ఎడుతున్నావు? ఆ?
ఇగో ఇగో నెత్తిలో అంత మట్టి పోసింది చూడండి.
ఆ.
ఇగో అంత నెత్తిలో మట్టి
అంటే
నెత్తిలో వేసుకుంది టీ షర్ట్ అంగి.
ఏంది?
మేమైతే ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉంటే మా చిన్నోడైతే పోయి మట్టి తింటుండు, బావ అయితే బెదిరిస్తుండు. ఇక ఇక్కడనైతే ఇట్లా వాటర్ ఎక్కడెక్కడ పోవు, ఒక్కొక్క కిచెన్లో మాత్రమే పోతాయి. ఇక బెడ్రూమ్లో హాల్లో మొత్తం కిచెన్లో కొట్టేసుకురావాలి వాటర్ మెల్లమెల్లగా చీపురు కట్టతోని. ఇక ఆడైతే మంచిగా పోతున్నాయి అనుకో వాటర్. నేనైతే 15 డేస్కి ఒకసారి ఇట్లా కడుగుతున్నా. ఇంకా డైలీ తుడుస్తూ ఉంటా కానీ కడుగుడు అయితే ఒక 15 డేస్కి ఒకసారి ఇట్లా కడుగుతున్నా.
ఏందిరా? ఒక. అయ్యో, అట్లా గడ్డ అంతా గద్దోలుకపోరా. మరి రాడు, మీరు ఆగం చేయకుర్రి. ఏమంటలేరు, తీయాలి. వాడిని విడిచిపెట్టి తీరా.
ఇక్కడ దాకా రాకు, మట్టి వస్తుంది ఇంట్లోకి.
జారుతుంది, అబ్బో మస్తు జారుతుంది. గోడలకు పడుతున్నావా?
మీరు ఉన్నప్పుడు చెప్పున్నాడా?
నాది కాదు. వద్దు. వద్దు. అది ఉన్నది, అది ఉన్నది, వాసన వస్తుంది జర.
పట్టు బాగుంది. నువ్వు ఇంట్లో పోయి అది
అయితే ఇగో. ఓకే.
చెట్లకు వద్దు బాబా, అంతా గలీజ్ చేస్తుంది పిల్ల. పట్టు
అయ్యో, పడ్డదిరా. దెబ్బ తగిలిందా?
శ్రద్ధ అయితే మెట్ల మెట్ల జారి పడ్డాయి. ఈ మార్బుల్స్ ఏంటంటే కొంచెం వాటర్ ఉన్నా జారి పడతాము. మా ఇంటికాడ కూడా గట్లే ఆ వైట్ బండలకు ఏం నీళ్ళు పడ్డా ఏర్పడేది కాదు. ఏమన్నా జస్ట్ మిస్ అయితే మసాలా పడేవాళ్ళం. మా చిన్నోడు అయితే చిన్న ఉన్నప్పుడు చాలా సార్లు పడ్డాడు. కొంచెం పెద్ద అయినాక ఏమో కానీ చిన్న ఉన్నప్పుడు 1.5 ఇయర్ లోపు అయితే చాలా సార్లు పడేవాడు. నేనైతే మస్తు టెన్షన్ పడేదాన్ని. ఇక శ్రద్ధ కూడా అంతే, ఈయనది సట సట నడుస్తుంది, జారి పడుతుంది. నేను కూడా మొన్న గార్డెన్లో గట్లే పడ్డా. అసలు ఇట్లా వర్షం పడ్డాక ఏంటంటే గార్డెన్లోకి దిగుతున్నా, ఆడ బట్ట లేదు, అయితే జారి పడ్డా, మస్తు దెబ్బ తాకింది నాకైతే ఆ రోజు. ఇక అప్పటి నుంచి అయితే జాగ్రత్తగా నడుస్తా నేను, మ్యాక్సిమం నాకు తెలుసు జాగ్రత్తగా నడవాలి, కానీ ఆ రోజు అనుకోకుండా అట్లా అయిపోయింది. ఇక నేనైతే బయట వాకిట్లో పట్టిన వాటరు పొద్దున లేచినప్పుడు ఫస్ట్ ఆకిలి నూకినని లాస్ట్ ఆకిట్లో వాటర్ పట్టేసిన. చలమాకు ఏం సాన్పి చల్లను పెండ తెచ్చి ఓన్లీ వాటరే. మా ఇంటికాడ కూడా గిట్లే ఉంటుంది, సీసరే ఉంటుంది కాబట్టి నేను డైలీ ఇట్లా వాటరే పట్టేదాన్ని. మా ఇంటికాడ కూడా ఈడ కూడా వాటరే పట్టేస్తారు రెగ్యులర్గా. కానీ ఈరోజు అయితే నేను పైప్తోనే పట్టేసిన, బోర్తోని. కానీ రెగ్యులర్గా అయితే బకెట్లో పట్టుకొని చల్లుతా, ఎందుకంటే ఈ పైపుని రోజు అంతవరకు ఇట్లా మొత్తం పరవాలంటే యాస్ట్ వస్తుంది. ఆ పని చేసే బదులు రోజు ఇట్లా ఏంటిది ఇట్లా బకెట్లో పట్టుకొని చల్లితే అయిపోతుంది. ఒక 2 బకెట్లు పడుతాయి బయట అయితే వాటరు. బావ అయితే పనులే పనులని బండి కూడా కడుక్కుంటుండు. కానీ ఊర్లో గింత పెద్ద ఇల్లు ఉందనుకో వాటర్ అయితే సరిపోవు. ఈడైతే ఇంటింటికి బోర్ ఉంటుంది కాబట్టి వాటర్ సరిపోతాయి. ఇక మా ఇంటికాడ అయితే వాటర్ వస్తాయి రెగ్యులర్ రోజు వస్తాయి, కానీ మాకు సరిపోతాయి, మస్తు అవుతాయి. కానీ ఇంత పెద్ద ఇల్లు ఉంటే పండగలప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఉత్తప్పుడు అయితే సరిపోతాయి, కానీ పండగలప్పుడు ఎందుకంటే ఇంత పెద్ద గడగాలంటే వాటర్ అయితే ఎక్కువ పడతాయి. ఈ బాగా చెప్తున్నా పనులే పనులని ఈరోజు అన్ని పనులు చేసేస్తుండు. బండి కడుక్కుండు, కూరగాయల చెట్లు కూడా వాటర్ పడుతున్నాయి. చెట్లు అయితే అన్ని మంచిగా మొలిసినాయి. ఒకరోజు అసలు వీడియో తీద్దామంటే అసలు వీలు కావట్లేదు. పెట్టిన చెట్టు అయితే అన్ని మంచిగా మొలిసినాయి. ఇంకొన్ని విత్తనాలు తెచ్చి పెడదామంటే అసలు చెప్తున్నా కదా కావట్లేదు.
అయితే ఒక జామకాయ కాసింది, అది చెప్తాం చూపిస్తాం. ఇప్పుడైతే ఒక రెండు జామకాయ కాసింది. ఆ చిన్న బుచ్చి చెట్టు కూడా ఒక జామకాయ కాసింది, అది చూపిస్తే ఇప్పుడు రెండు కాసినాయి, అవి రెండు నాకే.
ఇంక ఇలా అయితే మిరప చెట్లు, టమాటా చెట్లు, ఇట్లా ఏంటిది మళ్ళీ ఇవి వంకాయ చెట్లు, కొన్ని కొన్ని చెట్లు తెచ్చి అయితే పెట్టాలి. అవి నారు అమ్ముతలేరు, లేదంటే నారు తెచ్చి పెడితే బాగుండు. కానీ అవైతే మనం పక్కన ఇట్లా పెంచుతురు, అవి అక్కడ పోయి తెచ్చుకొని పెట్టాలి. మిగతా ఇత్తనాలు దొరికేటివన్నీ తెచ్చి పెట్టినాం అనుకోండి. ఇంకా సుక్కకూర పెట్టాలి, తోటకూర పెట్టాలి. ఇక అవి గజ్వేల్ పోయినప్పుడు తేవాలి. ఒక బాధకే బాబా అదే అవుతుంది. అది చాలు దాని మీద ఒక దాంట్లో పట్టు, మీ దాంట్లో పట్టు. మళ్ళీ పట్టు. అబ్బా ఇప్పటికి పని తీరింది మాదైతే. పొద్దున 5:30కి లేచిన, ఇక పని అంతా ఈరోజే చేసిన. ఇల్లు దులుపుడు, ఇల్లు కడుగుడు అంతా కడిగింది చూసారు కదా.
మమ్మీ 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 ఆకలి అయితే అవుతుంది. నేను నైట్ తినకుండా అనుకున్నాను, అందుకే ఇప్పుడు తింటున్నా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు మీరు.
స్నానం చేసి తింటుంది. నైట్ తినమంటే తినలే, అట్లే వండది, అందుకే ఆకలి అవుతుంది.
అందుకే ఇప్పుడు ఏమనుకో
ఇక నేను ఏంటంటే పని తీరేసరికి మొత్తం పని అయిపోయేసరికి అయితే 9 అయింది. ఇక 9కి మా పిల్లలకు స్నానం చేయించి నేను స్నానం చేసి దీపం అయితే పెట్టేసిన, అయిపోయింది. ఈడ తర్వాత తులసమ్మ కోటకాడ కూడా దీపం పెట్టేసిన. చూపిస్తా, అక్కడ గాలి మస్తు వస్తుంది, దీపం పెట్టంగానే పోతుంది కాబట్టి. పోయిందా ఉందిరా? అజ్జు మళ్ళీ పోయిందా? పోలే ఉన్నది. ఇగో ఇవి అడ్డు పెడుతున్నా, లేదంటే మొత్తం గాలికి దీపం అయితే చాలా
ఎట్టగానే పోలేదు, మంచిగా కూడా రాకపోదు
అట్లా, అందుకే దీపం పెట్టిన.
అది అన్న, ఎందుకంటే ఇట్లా పెడుతున్నా దాన్ని, ఇట్లా పెడితే.
కనిపిస్తుంది ఫ్రెండ్స్ చిన్నగా. ఇక అట్లే ఉంటుంది అనుకో. మస్తు ఓమో బియ్యం తెచ్చుకొని బియ్యం తింటున్నాడు శ్రద్ధ. కడగాలి. ఈ పిండికి అయితే పట్టించుకోవడానికి ఏంటిది ఈ షాబ్దార్ బియ్యము, జీలకర్ర, గుండు మినపప్పు, బియ్యం అయితే కలిపెట్టిన ఈ పిండి కోసమని. ఇవేమో మా ఇంట్లో కడగడానికి. ఈ వంట అయితే చాయ్ పెట్టేసిన, పాలు కాబెట్టిన. తర్వాత ఇది వచ్చేసి చోలే దొడ్డు శనగలు అనమాట. ఇది వచ్చేసి దొడ్డు శనగలు, అది చోలే మసాలా కర్రీ అంటారు, అది దొడ్డు శనగలు ఉడకబెట్టిన. అంటే ఈరోజు అయితే నాన్ వెజ్ తెచ్చుకోలేరు, తెచ్చుకుంటలేము మేము. ప్రతిసారి తెచ్చుకునే వాళ్ళము ఏకాదశి రోజు. చాలా మంది తెచ్చుకుంటారు మా సైడ్ అయితే, కొన్ని చోట్ల అయితే తినరట. ఇక మా సబ్స్క్రైబర్లు అయితే పోయినసారి చెప్పారు, అక్క నువ్వు ఎన్నడన్నా తినగా తొలి ఏకాదశి రోజు అయితే అస్సలు తినకుర్రి అని కామెంట్ మస్తు మంది పెట్టారు. కాబట్టి మేము అట్లా బంద్ చేసినాము. ఇంకోటి శివరాత్రి ఒక్క పొద్దున్నలు కూడా ఈ రోజు అయితే నాన్ వెజ్ తినరు, అంటే మా అక్క ఇట్లా తినరు. ఇక నేను కూడా అంటే ఈ రోజు అంటే ఇప్పటి నుంచి ఈ తొలి ఏకాదశి నుంచి ప్రతి తొలి ఏకాదశి రోజు అయితే నాన్ వెజ్ తినొద్దు అనుకుంటున్నాము. మా సైడ్ అయితే అందరు ఉంటారు, అందరికి అలా వాసన వస్తుంది ఆల్రెడీ. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క లెక్కలు అనమాట. అట్లా మేమైతే ఈరోజు అయితే ఓన్లీ వెజ్జే. ఏంటిది ఓన్లీ పూరి బజ్జీ, మసాలా కర్రీ, వైట్ రైస్ వండుతా. ఇక సాయంత్రం అప్పాలు చేస్తా. అప్పాలు అయితే ఇప్పుడు చేసే నాకు ఓపిక కూడా లేదు. చాయ్ అయితే మరిగింది, కొంచెం చాయ్ తాగేసి అప్పుడు పని స్టార్ట్ చేస్తా. మా చిన్నోనికి ఒక రొట్టె వేసి ఫస్ట్ పాలు తాగిపోయాలి, వాడికి ఆకలి అవుతుంది. పొద్దున ఒక బిస్కెట్ ఇచ్చినాము. ఏ నానిలో పడతావు అట్లా వాడి బియ్యం కోసం పట్టు. అప్ప తింటావా? పాలు తాగుతావా? మా బిడ్డ అన్నం అజ్జాడి ఇక వేసుకుని నేనే పెట్టింది అవి. ఓకే, ఇక మేము చాయ్ తాగి కలుస్తాం.
పిండి అయితే పట్టి
బావ్.
మాకు దగ్గరనే.
బావ్ బావ్ బావ్.
ఓకే, ఇక ఓ చాయ్ తాగిండు. ఇప్పుడు ఏంటంటే పిండి పట్టించుకుని పోతారట పట్టినాడు.
నేను ఒక్కదాన్ని పోతా అంటే
మా చిన్న
ఒక్కదాని ఎట్లా పోతావు?
ఇక నేను ఒక్కదాన్ని పోతా అంటే దగ్గరనే మాకు కూడా.
ఎత్తుకుని పోతావు, ఎత్తుకుని పోతావు.
కాదు,
బాగుందే మరి బయట పోతున్నా మన షూ ఏరి.
మన ఊర్లోనేమో ఆ డబ్బాలు ఉండే. ఆ
ఇట్లా పట్టుకో, నేను తెస్తా. ఇట్లా పట్టుకో అది. నేను అది తెస్తా, పట్టుకో.
పిండి దగ్గర కాదు, ఆ పిండి కట్టింది కిచెన్లో. నేను బయటకు పోతున్నా. ఏంటంటే మాకు దగ్గరనే, కానీ మా ఊళ్ళో ఉన్నప్పుడేమో చిన్న చిన్న డబ్బాలు ఉండే, చిన్న చిన్న డబ్బాలు.
నేను తమ్ముడు షూ చేస్తా. అమ్మి వాడు గాడి ఉందా? బట్టలు ఎండేసిన డాడీ వాడిని ఉతికిడే.
గ్లాసా ఏంటి ఇట్లా పెడుతుంది? చెద్దరు అయితే బయట అయితే తీసుకుంది డాడీ. చెప్పులు అయితే తీసుకున్నా, మొగానే తీసుకున్నా కాళ్ళే నేను.
మరి చెప్పులేదు షూ షూ అని అంత తిరిగినా వేయలేదా ఇంకా?
నేనా? నా చెప్పులు అన్నాను. మా మమ్మీ పొద్దుగాల ఎంతో కష్టపడి వేసిన ముగ్గు చూపిస్తా. మా మమ్మీ ఎంతో కష్టపడి వేసిన పొద్దుగల.
ఇక్కడే ఉన్నాయి ఇంకా నాకు కనబడితే కట్ చేసుకొని తిరుగు.
ఇదే మా మమ్మీ వేసిన ముగ్గు. ఈడ ఈడ ఒకటి అయితే.
ఆడు కూడా పట్టాడు.
నేను ఎక్కుతా.
వస్తాడు, అటాక్ డ్రాగన్ అన్నట్టు వస్తాడు. పో పో పో, దా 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 దా.
దా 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 అన్న దా దా.
వెనకెక్కించుకోపోయినా మరి.
దా మీద అబ్బా అనుకో.
వద్దు, నువ్వు అలా అవన్నీ వేసి.
గీడ కూర్చుంది.
నేనే చెప్పులు వేసుకొచ్చుకోలే. బాయ్. ఏ గో అన్నాడు, ఏ గో, రెడీ గో అంటారు కదా, ఏ గో.
పిండి గిన్నె ఇదే. ఇదే ఫ్రెండ్స్, పిండి గిన్నె మాకు దగ్గరలోనే ఉంది. ఇదిగో వచ్చేసిన పిండి గిన్నె, వచ్చేసిన పిండి గిన్నెకి నడుచుకుంటూ కూడా రావచ్చు, కానీ మా డాడీ బండి మీద వచ్చి.
మొత్తం అట్లనా? ఏయ్.
మేము రాగానే కరెంట్ పోయిందంట. ఎప్పుడు వస్తుందో ఏమో.
I no నో, కరెంట్ లేదు.
కరెంట్ పోయిందంట. మీకు
ఏ ఇదా, ఇదిగో బయట ఉందా ఇదా?
అమ్మ చూడు. ఏం పోతున్నాం మేము, బాయ్.
వీళ్ళు పిండి అయితే పట్టించుకొచ్చారు. ఇక్కడ పెట్టి అమ్మ చిన్నోడు చేస్తున్నాను చెప్పి. ఇక అప్పులో నేనేం చేసినట్టు చూపిస్తాను నేను. ఇవైతే మన ఏంటి పకోడికి అయితే ఉల్లిగడ్డలు కట్ చేసి, కారం, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్ని కట్ చేసేసిన. ఇక డైరెక్ట్ ఏంటంటే ఉల్లిగడ్డల పకోడే.
పకోడా అంటే ఉల్లిగడ్డల పకోడా నాకు ఇష్టం. అప్పుడైతే అసలు నచ్చేది, ఇప్పుడేమో ఇష్టం వచ్చింది.
ఇప్పుడు ఇష్టము. అయితే దీంట్లో ఏం లేదు, కొంచెం శనగపిండి బియ్యపిండి డైరెక్ట్ కలిపితే మనము దాన్ని బట్టి వేసుకుంటే అయిపోతుంది. తర్వాత వచ్చేసి నేను పూరి పిండి నానిపి అని చెప్పిన కదా, ఆల్రెడీ అప్పుడే నానిపిన. కర్రీ ఉంది చూపిస్తా ఒకసారి.
వావ్ షద్దు, చోలే మసాలా కర్రీ ఏం మజాకానా. స్మెల్ మాత్రం చికెన్ స్మెల్ వస్తుంది. ఇది కర్రీ ఎట్లుందో చూడాలి. చికెన్ మసాలానే మనం వాడం రా, చికెన్ మసాలా వాడనే వాడం మనం. అటు బుగ్గలకు పోకు.
మరి ఇంకెలా ఎట్లా, మళ్ళీ ఇంకెట్లా వస్తుంది చికెన్ మసాలా లేకపోతే?
పిలుస్తుండ వాడు.
పిలుస్తుండు. వచ్చిందా?
అక్క అంటున్నాడు.
అది అడుగు.
ఏ అమ్మ వచ్చిందట.
జిరాఫ్, ఎలిఫెంట్.
అంటారు, ఎలిఫెంట్ని ఊ అంటాడు, జీబ్రాని నెయ్యి అంటారు, నెయ్యి అంటారు.
సేమ్ మసాలా ఏంటిది మన చికెన్ స్మెల్ వచ్చినట్టు వస్తుంది. మంచిగా చిక్క గ్రేవీ పెట్టిన, ఎందుకంటే మన పూరీలకు కావాలి కాబట్టి. ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉడికితే కొంచెం దగ్గరకు వస్తుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్క అవుతుంది. అయ్యో, మూడు వస్తుంది. రైస్ పెట్టేసిన, వైట్ రైస్. రైస్ అయిపోగానే నేను బాగా కలిసి పూరీలు చేస్తాం. నేను పూరి చేస్తాను, నువ్వు ఇట్లా ఇట్లా గోలియాలి, సరేనా? పకోడీ ఇప్పుడు పూరి పకోడీ కలిపి ఓకే. బాగా మసాజ్ చేసామంటే ఇక పక్క పంట ఎవడేం చేసినా అర్థం కాదు, ఎవడేం చెప్పినా వినడు చక్కగా. మావానికి టీవీ ఉంటే ఎట్నో అట్లా. కానీ మావాడు ఇక్కడికి వచ్చాకైతే టీవీ మొత్తం మస్తు తగ్గించిండు. వాడు పొద్దు నుంచి ఇప్పుడు 11 దాటి 12 అయిపోయింది, 11:30 అయిపోతుంది. ఇప్పుడు నాకు టీవీ యాడ్ చేయలేదు. బియ్యం పిండి కోసం ఏడుస్తున్నా చెప్పి పెట్టినా, కానీ వాడు అసలు టీవీ మానిపోయిండు. మస్తు డిఫరెంట్ అయిండు. అసలు ఎంత డిఫరెంట్ అయిందో వీడియో తీస్తాను నేను. మా వాడు అన్నప్పుడు అందరు గట్లనా గిట్లనా మీరు గిట్ల ఎందుకు అలవాటు చేసిరు అన్నారు కదా, అది పరిస్థితుల వల్ల ఆడ అట్లా వేయాల్సి వచ్చింది. ఈడికి వచ్చాక ఎంత చేంజ్ అయ్యిండో చూపిస్తాను మీకు, ఒక ఫుల్ వీడియో చేస్తాను. వాడైతే మస్తు డిఫరెంట్ మారిపోయిండు, మాటలు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా చెప్తే కానీ చెప్తే బాగుంటుంది. మన కోసం ఒక ఫుల్ డే వ్లాగ్ చేస్తా. ఆడు ఎట్లుండే ఈడు ఎట్లుండే మాకు అనిపిస్తుంది. ఈ ఇట్లా చూసి ఎప్పుడో రావాల్సిందిరా మా చిన్నోని కోసం అన్న అనిపించింది మాకైతే. బావ అయితే అంటాడు మనం 1 ఇయర్ ముందు వచ్చిన వీడు ఇంకొంచెం మంచిగా ఉండు, ఫ్రీ ఉండు అని అంటున్నాడు. అంత మార్పు వచ్చింది ఒక నెలలనే. అది ఇక చెప్తున్నా, ఫుల్ వీడియో చేస్తాం. ఇక పూరి చేసినప్పుడు మళ్ళీ కలుద్దాం. ఇక టైం అయితే అప్పుడు 2 మంత్స్ టైం అవుతుంది. నేనైతే టకటకమని పూరీలు చేస్తున్నా, బావ అయితే ఇట్లా గోలిస్తాడు. ప్రతిసారి ఏం పని చేసినా చేయకున్నా ఈ పూరీలు అయితే బావనే గోలిస్తాడు. ఎందుకంటే ఇద్దరం ఉంటే తొందరగా అయిపోతుంది అని చెప్పి మిగతా పనులన్నీ నేనే చేసుకుంటా. ఇక నాకు ఎందుకో ఉత్తప్పుడైతే నేను చేస్తాను, పండుగలప్పుడైతే బావనే ఇట్లా చేయమంటే చేస్తాడు అనుకో హెల్ప్ అయితే, చిన్న చిన్న హెల్ప్స్. లేట్ అయినప్పుడు అయితే ఖచ్చితంగా చేస్తాడు అనుకోండి హెల్ప్ బావ. కొందరు కొందరు ఈ హెల్ప్ కూడా చేయరు, కానీ బావ అట్లేం కాదు. నాకైతే అప్పుడప్పుడు చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇక మేము ఇద్దరు కలిసి చేసుకుంటే మళ్ళీ ఇంకా వేరే పని చేసుకోవచ్చు అన్న ఉద్దేశంలో చేస్తాడు. ఇక అప్పాలు మురుకులు అవైతే ఏం చేయలేదు.
చెప్తున్నా. అంతకుముందు రోజు ఒక రోజు ముందు పని చేసుకుంటే అప్పాలు, మురుకులు చేసుకునే వాళ్ళము. ఇంకోటి గ్యాస్ బుడ్డి అయితే ఒకటే ఉంది. ఇది అయిపోయిందనుకో మళ్ళా మాకు ఈడ దొరకకూడదు దొరకదు. మా ఇంటికనైతే వేరేటోళ్ళని ఇట్లా పక్కింటోళ్ళను ఇట్లా బుడ్డి అయిపోయింది వేరే కొత్త బుడ్డి ఇమ్మంటే ఇస్తారు. కానీ ఈడైతే ఇయ్యరు. ఎందుకంటే ఇది వేరే ఊరు కాబట్టి. మళ్ళీ ఇంకోటి కట్టెల పొయ్యి మీద చేస్తే మంచిగా తొందరగా అయిపోతది. మా ఇంటికాడైతే అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళము. ఈడ కూడా కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకుంటున్నా. ఇంకా చేయలేదు. నేను ఈ రోజుకి కూడా ఇంకా చేయలేదు. చేయాలి. ఓన్లీ ఆ రోజు మందము పూరీలు, పకోడీ చేస్తున్నా. ఇటు సైడ్ అయితే పకోడీకి నేను అంతకుముందే ఉల్లిగడ్డ ఇట్లా కోసి పెట్టినా కదా! దాంట్లో అయితే పిండి కలుపుతున్నా. ఏమేం పిండి అంటే కొంచెము బియ్యం పిండి, తర్వాత శనగపిండి 2 మిక్స్ చేస్తే మన పకోడీ అయితే బాగొస్తది. ఉత్త శనగపిండితోని చేస్తే అంత టేస్ట్ అనిపియది. ఖచ్చితంగా మనం బియ్యం పిండి అయితే కలపాలి. అప్పుడే క్రంచీగా కడక్ కడక్‌గా మంచిగా వస్తది. తిన్నా కొద్దీ మంచి టేస్ట్‌నిస్తది. నేను పూరీలు అయితే సెల్ బండ మీద చేసిన. మా ఇంటికాడ కూడా అట్లే చేసేదాన్ని. నేను పీట మీద సెపరేట్ ఏం చేయ. చపాతీ, రొట్టె ఏదైనా గ్యాస్ పక్కొంటి బండి ఉంది కాబట్టి ఈజీగా తొందర అయిపోతది. పండక్కైతే మీరేమి ఏంటి మురుకులు, అప్పాలా, షుగర్లా ఏమేమి చేసుకోరో కామెంట్ చేయరి. సన్న మురుకులు, దొడ్డు మురుకులు ఇట్లా అంటారు కదా! సకినాలు. నేనైతే మసాలా సకినాలు పోద్దాం పోద్దాం అనుకుంటున్నా. అస్సలు వీలు కావట్లేదు. సకినాలు అంటే నాకు చాలా ఇష్టము. అవైతే ఎక్కువ రోజులు ఆగితే మళ్ళీ నూనె కూడా అసలు ఎక్కువ గుంజేయి. కానీ బావ తినడు కాబట్టి నేనైతే ఆగిపోతున్నా. బావ తినేటోడైతే ఎప్పుడో చేసేదాన్ని. ఇక శ్రద్ధ కూడా తింటదో తినదన్న ఉద్దేశంలో నా ఒక్కదాని పానానికని ఊకున్నా. శ్రద్ధ అయితే జామకాయతోని ఆడుతుంది. ఆ రోజు అంతకుముందు రోజు మార్కెట్ పోయిర్రు. జామకాయలు కొనిమంటే బావ అయితే ఒక అర్ధ కిలో తెచ్చిండు. 40 రూపీస్‌కు హాఫ్ కేజీ ఇచ్చిరట. కిలోకు 80 రూపాయలు. 40 రూపీస్‌కు ఎన్ని 5 వచ్చినాయి గంతే. చిన్నది ఒకటి, పెద్దవి అయితే 4 వచ్చినాయి. పిండిలో అయితే నేను కొన్ని కొన్ని వాటర్ పోసి కలిపిన. ఈ ఫస్టే వాటర్ పోయొద్దు. మనము ఉల్లిగడ్డలలోనే పిండి వేసి కలిపితే మనకు ఎంత వాటర్ పడుతుంది క్వాంటిటీ అని తెలుస్తది. కొంతమంది ఏంటంటే ఫస్ట్ పిండి కలిపినాక వాళ్ళు ఏంటంటే మన ఉల్లిగడ్డలు వేస్తారు. అట్లయితే కొంచెం లూజ్ అయ్యి మస్తు నూనె గుంజుతది. మనము ఏంటిదంటే ఉల్లిగడ్డలలోనే సరిపోయే మందము పొడి పోసి కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది అనుకో. ఇట్లా టేస్ట్ బాగా వస్తుంది, మంచిగా అనిపిస్తుంది నాకు పకోడీ. శ్రద్ధ కూడా అప్పుడు తినేది కాదు కానీ ఇప్పుడు ఇష్టంగా తింటది. మా చిన్నోడు కూడా అప్పుడు ఏం తింటలేడు తింటలే అంటే మీరు ఏం పెట్టరు పిల్లలకి అందుకే తినరు అన్నారు కదా. మా చిన్నోడు కూడా ఇటుకు వచ్చినాక కొంచెం కొంచెం తినగలుగుతుండు. కర్రీస్ కూడా కొంచెం ఎక్కువ కలుపుతున్నా. అప్పుడైతే స్పైసీ ఎక్కువ తినేటోడు కాదు. ఇప్పుడైతే కొంచెం కర్రీ చేసినా తింటుండు. ఇంకోటి వానంతలు వాడే తింటుండు. పకోడీ అయితే అయిపోయింది. అసలు వేసేటప్పుడు తీద్దాం అనుకున్నా, యాద లేదు, అసలే గుర్తులేదు. ఇగో పకోడీ రెడీ. కట్ కట్ ఇంత కూడా నూనె పట్టుకోదు ఇట్లా చేస్తే. ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో అట్లా చేస్తే నూనె పడితే మళ్ళీ మంచిగా కరకర అంటాయి. పిల్లలు మంచి ఇష్టంగా, మా చిన్నోడు కొరుకుతా ఉంటాడు, ఉల్లిగడ్డ వస్తూ ఉంచేస్తాడు, మిగతా తింటాడు. నేను లైక్ అయిపోయింది. ఇంత కలిపినది గింత అయింది. మనకు 10 రూపాయలకి గింత పెడతాం అంతే. మేము కాలేజీలో వచ్చినప్పుడు అప్పుడు మధ్యాహ్నం అయిపో కదా, 5 రూపాయలకి గింత పెడితే ఇంకో మిరపకాయ వేసి ఇచ్చు, ఈ ఆటోలో కూర్చొని తిందు.
అప్పుడు 5, ఇప్పుడు 20 ఉంటుంది అది.
అవును, ఏమో 5, 10 రూపాయలు.
నువ్వు తిన్నది ఎప్పుడు? 10, 12 ఏళ్ళ కింద.
2015లో, 14లో, 15 ఇప్పుడు నేను కొనుక్కోవాలి అయితే ఇప్పుడు 1500 మరి.
10 ఏళ్ళ కింద. మాకు అదే.
అప్పుడు 5 రూపాయలు, 10 రూపాయలు.
అప్పుడు గప్షిప్లు ఎన్ని ఇచ్చు? 10 రూపాయలు.
10 రూపాయలకు ఏమో యాదలే గుర్తు.
గప్షిప్లు బాగానే తిన్నావు కానీ యాదలేదు.
యాదలేదు. నువ్వు.
మేము తిన్నప్పుడు రూపాయికి ఒకటో, రూపాయికి రెండు వచ్చు. 5 రూపాయలకు 10 అట్లా వచ్చు.
5 రూపాయలకి 5 మరి మేము తిన్నప్పుడు రైటే.
మేము అదే నేను తిన్నప్పుడు 5 రూపాయలు 10ో 8ో అట్లా వచ్చు.
మేము తిన్నప్పుడు 5 రూపాయలకి 5, 10 రూపాయలకు 10.
అదే రూపాయికి ఒకటి మీరు తిన్నప్పుడు. మేము తిన్నప్పుడు రెండు మూడు ఎక్కువ వచ్చు. నీకంటే పెద్ద మనిషి నేను.
పెద్ద మంచి నాకంటే ఎన్నేళ్ళు ఎక్కువ అంటే చెప్ప.
పూరీలు చెయ్యిగా.
ఈ పూరీలు అన్నీ చేసేసిండు బావనే. మా చిన్నోడు తింటుండు. తింటుందా అని అమ్మి. డాన్స్ చేస్తాడు.
నెత్తి మీద పోసుకుంటా అంత.
ఇక వంట అయితే అయిపోయింది. పూరీలు, తర్వాత పకోడీ, తర్వాత వచ్చేసి మన కర్రీ. జరుగు నాన్న, జరుగు బేటా. ఇగో దగ్గరకు వచ్చింది చూడు బాబా.
శనగల కర్రీ.
White rice. ఇక అన్నీ అయిపోయినాయి. కరెక్ట్ టైం 12:05 అవుతుంది. ఇక మాకు ఆకలి అవుతుంది, తినాలి ఈరోజు. ఓకేనా?
ఏం చేయాలి ఇప్పుడు?
ప్లేట్లలో పూరీలు.
ఇంట్లో కూరనా? ఇంట్లో పకోడీ.
అంత శక్తి తెలియదు.
పకోడీ.
నాకు ఇలా ఎవరి చేతికి కలిస్తుంది మా ఇంట్లో.
అది తినేస్తుంది, కింద పడుతుంది తినేటప్పుడు అట్లా పెడితే.
మేమైతే అన్ని ప్లేట్లకైతే సర్దుకున్నాము. పకోడీ, పూరి, కర్రీ అవన్నీ. ఎందుకంటే మేమైతే తిండి పోటీ చేసినాము. ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ అయింది. అలా ఎవరు గెలిచిరో చూడుర్రి, భావన నేనా అని చెప్పి. పూరి ఒకటి కాంపిటీషన్, తర్వాత పకోడీ ఒక కాంపిటీషన్ అనమాట. ఈ శ్రద్ధ కూడా చేస్తా చేస్తా అంటుంది పోటీ, కానీ ఆమె చిన్న ఆమె, మళ్ళీ ఇంకోటి గొంతులు ఇరుక్కుంటుంది. ఆమె వస్తే ఏంటంటే నేను కొంచెం కొంచెం తిన్నా కానీ మనకేంటంటే అది ఏంటిది కామెంట్స్ అయితే ఆఫ్ అయిపోతుంది, ఆమె చిన్న పిల్ల అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please subscribe, like, bye bye, thank you so.